Sherlingampally నల్లగండ్లలోని ఎపిస్టిమో వికాస్ లీడర్షిప్ పాఠశాలలో శనివారం సాయంత్రం ఆనందోత్సవం కళాభిరామం రెండు వేల ఇరవై మూడు శీర్షికతో వార్షికోత్సవం కన్నుల పండుగ కోలాహలంగా జరిగింది. విద్యార్థుల ఆటపాటలతో పాఠశాలలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కమల్ డిషా తమ అమూల్యమైన సందేశాన్ని విద్యార్థులకు అందించారు. ప్రత్యేక అతిథిగా విచ్చేసిన ప్రముఖ సినిమా దర్శకులు జాగర్లమూడి రాధాకృష్ణ మాట్లాడుతూ ఆయన గుంటూరు వికాస్లో చదువుకున్న రోజులను గుర్తు చేసుకున్నారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఏ విధంగా కృషి చేయాలో విద్యార్థులకు తెలియజేశారు. పాఠశాల ప్రిన్సిపల్ పద్మకొల్లి మాట్లాడుతూ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా విద్యను అందిస్తున్నామని, విద్యార్థుల ఉన్నత భవిష్యత్తు కొరకు కార్యక్రమాలను విద్యార్థుల చేత నిర్వహింపచేస్తున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వచ్చే విద్యా సంవత్సరం నుండి ఎపిస్టిమోలో పదకొండవ తరగతిని కూడా ఆరంభిస్తామని సగర్వంగా ప్రకటించారు.
Monday, Tuesday, Wednesday, Thursday, busy day. Friday, Saturday, Sunday, all the week.